కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం వచ్చిన వెంటనే కార్మిక వ్యతిరేక విధానాలు వేగవంతంగా అనుసరిస్తున్నది. ఈ విధానాలను నిరసిస్తూ సిఐటియు ఆల్ ఇండియా కమిటీ మరియు ASHA Union All India Federation July 10న all India demands day నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఈ పిలుపులో భాగంగా మంచిర్యాల జిల్లా మందమర్రి తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. మందమర్రి తహసీల్దార్ చంద్రశేఖర్కి పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు.
ప్రభుత్వము మీకు 26,000 జీతం కావాలని మేము ఉన్నప్పుడు మాకు అప్పుడు వచ్చి మద్దతు ఇచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్న నాయకులు కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వాళ్ళు కానీ, అంటే ఎవరన్నా వచ్చి మాకు మద్దతు ఇచ్చిండ్రు. మీకు ఆ ప్రభుత్వము ఇంత 10,000 9,000 జీతం ఇవ్వడము మీకు న్యాయం కాదు. మా ప్రభుత్వం వస్తే మాత్రం మీకు ఫస్ట్ ఫస్ట్ వచ్చే సంతకం కూడా మీదే పెడతామని అన్న ప్రభుత్వము ఇప్పటి వరకు ప్రభుత్వం వచ్చి 7-8 నెలలైనా కూడా మా గురించి ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ మాట్లాడకపోవడం ఇదైతే మాకైతే చాలా బాధాకరం ఉంది. మేము మాకు వచ్చే ఆ సాలరీ కూడా అంతకుముందు ఉన్న ప్రభుత్వము కనీసం ఫస్ట్ తారీఖు సాలరీ ఇచ్చేది. ఈ ప్రభుత్వం మాకు జీతాలు కూడా ఇవ్వడం లేదు. మేము ఇవ్వాలంటే ప్రతి నెల కమిషనర్ దగ్గరకు పోయి మేము ఒక లెటర్ వాళ్ళని అడుక్కునుడు అవుతుంది. మా సాలరీలు ఎప్పుడు ఇస్తారు, సాలరీలు ఎప్పుడు ఇస్తారు అని అడుక్కునుడు అవుతుంది. ఆ చేసే ప్రభుత్వానికి మాకు వచ్చే ఈ చిన్న జీతము ఎక్కడ సరిపోతుంది చేస్తుందని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ కాలంలో ఇప్పుడు ఈ 5-6 నెలలలో మా ఆశా వర్కర్లు చాలామంది చనిపోవడం కూడా జరిగింది. కనీసం చనిపోయిన వ్యక్తి ఎట్లా చనిపోయింది ఏంది అని కూడా ప్రభుత్వము ఇప్పటి వరకు ఆ చనిపోయిన వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించిన రోజులు కూడా లేవు. కనీసం చనిపోయినందుకు మీకు వాళ్ళకు ఇంటి వాళ్ళు కూలి పని చేసుకునే వాళ్ళు, మేము ఉన్న ఈ ఆశా వర్కర్లలో చాలా మందిని మేము ఈరోజు జీతం వస్తే బతికే వాళ్ళమే ఉన్నాం. ఎవరు కూడా ఉన్న వాళ్ళైతే ఈ ఆశా వర్కర్ డ్యూటీలలో అయితే ఉన్న వాళ్ళైతే ఎవరు లేరు. ఒక్కొక్క ఆయిల్ ప్యాకెట్ కొనుక్కోవాలన్నా 200 300 ఉన్నాయి. ఈ వచ్చే 9,000 జీతం మాకు దేనికి సరిపోవట్లేదు. మా పిల్లల చదువులని మాకు బాధ్యతలు కూడా ఉంటాయి కదా. వాటి కోసం ప్రభుత్వాన్ని మేము అడిగేది ఏంటి అంటే మాకు కూడా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, కనీస వేతనం 26,000 ఇవ్వాలని, మేము చనిపోతే మాకు మట్టి ఖర్చులకు ఇవ్వాలని, మేము రిటైర్మెంట్ అయితే ఇచ్చే పింఛన్ ఇవ్వాలని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ముఖ్యంగా కోరేది ఏంటంటే మాకు పారితోషికం వద్దు, ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
కార్మికులుగా గుర్తించాలి. మాకు పని భారం ఎక్కువవుతుందండి.
కొంచెం గొంతు పెంచు. గట్టిగా మాట్లాడు.
ఆశా వర్కర్లను కార్మికులకు గుర్తించాలి. మాకు పని భారం ఎక్కువ అవుతుందండి. అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు పని భారం ఎక్కువ ఉంది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమైనా తగ్గుతుంది అనుకుంటే ఇంకింత ఎక్కువ అయిపోయింది. అసలు రెస్ట్ లేదు. ఫోన్కి అయితే రెస్ట్ లేదండి. నాన్ స్టాప్ ఆన్లైన్ అంటారు, అది టార్గెట్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు. రెస్ట్ లేదు ఫోన్లకైతే. ఏ టైంలో ఫోన్ వస్తుందో మాకే తెలుస్తలేదు. నిద్ర అనేది అసలు ఉండలేదు. దయచేసి ఈ టార్గెట్ కూడా మాకు తీసేయాలి. ఇంకోటి ఏంటంటే మాకు పారితోషికం వద్దు, ఖచ్చితంగా ఫిక్స్ వేతనం కావాలి. ఇప్పుడు రీసెంట్గా ఎగ్జామ్స్ అని అంటున్నారు. మరి ఆ ఎగ్జామ్స్ ఏంటో కూడా మాకు అర్థం కావట్లేదు. ఏం రాయాలో కూడా మాకు తెలీదు. అంతకుముందు అంటే ట్రైనింగ్లు ఇచ్చిండ్రు. ట్రైనింగ్లు ఇచ్చిన తర్వాత మేము వర్క్ చేస్తున్నాము దాన్ని అనుసరించి. ఇప్పుడు ఎగ్జామ్స్ అంటే మాకు కంగారుగా ఉంది. ఆ ఎగ్జామ్స్ని కూడా రద్దు చేయాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఫిక్స్ వేతనం మాత్రం ఖచ్చితంగా కావాలని కోరుకుంటున్నాను.